అండ్ యువ సామ్రాట్ కూడా హర్ష సాయి కోసం, it's me power కోసం వాళ్ళు ఇట్లా బెట్టింగ్ ప్రమోషన్స్ ఫేక్గా చేస్తున్నారు, మోసపోతున్నారు జనాలు అని అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది హర్ష సాయి అనే వ్యక్తి తను ఏదైనా హెల్ప్ చేస్తుండొచ్చు. నేను చూసినంత మాత్రం హెల్ప్ చేశాడు ఆయన.
ఓకే. ఓకే.
సో మరి ఈయన ఈయన మానభావాలు దెబ్బతిని మరి ఏం చేసాడో నాకు తెలియదు, కానీ తీసుకుందాం, ఆయన కొంచెం మాట్లాడతాం.
ఓకే. యువ సామ్రాట్ గారు రీసెంట్గా హర్ష సాయి మీద, it's me power మీద ఈ బెట్టింగ్ ప్రమోషన్స్ కోసం టార్గెట్ చేశారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అది సామ్రాట్ అనే వ్యక్తి ఎవరో నాకు తెలీదు, బట్ చేసిండు, కామెంట్ చేసిండొచ్చు.
ఓకే.
కానీ హర్ష సాయి హెల్ప్ చేసిన విషయం అందరూ తెలిసిన విషయం అది.
అవును.
మనం చూస్తున్నాం కదా, అవునా కదా, చూస్తున్నాం.
అవును. అవును.
కానీ అది మనం నమ్మలేము, అది ఏది కరెక్టో తెలియదు ఫస్ట్. ఎలా చెప్తాను చెప్పండి, ఎలా అండి?
చూస్తున్నాం అన్నప్పుడు ఎందుకు నమ్మరు? చూస్తున్నాం అన్నారు కదా హర్ష సాయి మ్యాటర్.
హర్ష సాయి హెల్ప్ చేస్తున్నాడు, అది నమ్మగలుగుతాం.
అవును. ఉమ్.
సో ఈయన ఎవరు అన్నావు కదా ఇప్పుడు, ఆయన పేరేంది?
యువ సామ్రాట్.
యువ సామ్రాట్. ఆయన అనగానే మనం ఎలా నమ్ముతాం చెప్పండి?
మీ ఫేవరెట్ బాస్ని ఆర్జీవి గారిని కూడా అన్నారు అతను.
ఆర్జీవి గారిని మా బాస్ని అన్నప్పుడు ఒక ఒక వీడియో చూపిస్తాను మీకు, మీరు చూడండి.
మీకు ఒక కొన్ని వాయిస్ ఓవర్స్ ఇప్పిస్తా, ఆ పర్రె గొంతు వేసుకొని
ఇక చూడండి, వీడేనా శివరాము అంటే?
ఇది చూడండి.
అవును, యువ సామ్రాట్.
ఒకసారి విని చూడండి,
పాపం రాజశేఖర రెడ్డి గారు చనిపోతా ఉంటే మనం అందరం జగనన్న ఏ న్యూస్ ఛానల్ కి స్టక్ అయిండు లేకపోతే ఏం చేసిండు అని ఫుల్ మనం అంతా టెన్షన్ పడ్డాం కదా.
ఓకేనా?
మనం కూడా అరే ఏమైంది ముఖ్యమంత్రి గారికి సేఫా కాదా అనుకుంటే మన జగన్.
చూస్తున్నారు కదా, ఈ మూతవారి ఈ మూతవారి ఎవడో నాకు తెలియదు, కానీ ఒక గొప్ప వ్యక్తి, ఆర్జీవి గారు అంటే గొప్ప వ్యక్తి.
అవును.
ఒకరిని వేధించలేదు, ఒకరిని మోసం చేయలేదు, ఒకరిని టార్చర్ పెట్టలేదు, అవునా కదా?
అవును.
అలాంటి గొప్ప వ్యక్తిని పట్టుకుని వీడు నోటికొచ్చినట్టు మాట్లాడి అక్కడ స్క్రీన్ పెట్టుకొని స్క్రీన్ పైన విజువల్ చూసుకుండా వీడు పనికిరానోడు, కంటెంట్ లేని సినిమాలు చేస్తాడు, కంటెంట్ లేని సినిమాలు చేస్తాడంట.
అవును.
ఒక డైరెక్టర్ని పట్టుకుని అట్లే మాట్లాడుతుండొచ్చా? ఒకటే చెప్తున్నా సామ్రాట్, మీకు ఒకటే చెప్తున్నా ఏంటంటే, నువ్వు నెక్స్ట్ మళ్ళీ స్క్రీన్ పైన ఆర్జీవి గారి ఫోటో పెట్టుకొని విజువల్ విజువల్ చూసుకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడినావు కదా, అదే స్క్రీన్లో మళ్ళీ బాస్ ఫోటో పెట్టి ఆర్జీవి గారి ఫోటో పెట్టుకొని మళ్ళీ నువ్వు సారీ చెప్పకపోతే మాత్రం ఊరుకోలేదు. మేము ఖచ్చితంగా దీంతో ఖచ్చితంగా మేము ముందుకు వస్తాము. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నోరు అదుపులో పెట్టుకో యువ సామ్రాట్ అన్న, నీక నీకన్నా చిన్నోని, సో అర్థం చేసుకోండి మీరు కూడా. నోటికొచ్చినట్టు మాట్లాడొద్దు, నోరు అదుపులో పెట్టుకోవాలి, జాగ్రత్త.
అసలు ఆర్జీవి గారు అంటే ఎందుకు మీకు అంత పిచ్చి?
పిచ్చి అంటే
ఎందుకు అంత ఇష్టం?
నాకు ఇష్టం, బాస్ ఇష్టం నాకు, ఎందుకంటే ఆయన సినిమాలు ఇష్టం. సో ఇప్పటికి కూడా ఆయన అడుగుదలనే నడుస్తున్నాను నేను.
కనిపిస్తుంది ఆ కాఫీ కప్ చూస్తుంటే.
చెప్తున్నాండి, ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తిని పట్టుకొని నోరుకు వచ్చినట్టు మాట్లాడడానికి కరెక్ట్ కాదు అది.
అవును.
అంటే జైలుకు ఇప్పుడు డెన్ నుంచి జైలుకి ఎట్లా పోతాడో మళ్ళీ అట్లా వచ్చి మళ్ళీ డెన్కి వచ్చేస్తాడు. ఎట్లా పోయిండో అట్లా వస్తాడు డెన్కి. ఎవరు? ఆర్జీవి గారు.
అవును.
అంతేనా? ఎట్లా పోతాడో మళ్ళీ అట్నే డెన్కి వస్తాడు. ఈ సామ్రాట్ ఆయన ఎవరో ఈ మూర్ఖుడు ఏం మాట్లాడుతున్నా, మానభావాలు దెబ్బతిన్నట్టే. ఫస్ట్ సామ్రాట్ గారివి మానభావాలు దెబ్బతిన్నట్టునే ఆయన కర్మగాలి నోటికి వచ్చినట్టు మాట్లాడుతుండు. నువ్వు మళ్ళీ అదే స్క్రీన్ పైన ఆర్జీవి గారి విజువల్స్ పెట్టుకొని సారీ చెప్పాలి తప్పదు.
గత ప్రభుత్వంలో జరిగిన సిచ్యువేషన్స్‌ని ఇప్పటి ప్రభుత్వంలోకి తీసుకొచ్చి ఇట్లా కేసెస్ పెడుతున్నారు ఆర్జీవీ గారి మీద. మీరు ఒక ఫ్యాన్‌గా ఎలా రెస్పాండ్ అయితారు?
ఇప్పుడు నేను ఏంటంటే ఒకటే అండి, నేను నేను బాధపడతా ఖచ్చితంగా, ఫీల్ అవుతాను కానీ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఆయన ఒక మంచి వ్యక్తి, ఒక పెద్ద డైరెక్టర్, గొప్ప వ్యక్తి కూడా.
అవును. అవును.
ఎవరికి హాని కలిగించలేదు, ఎవరికి మోసం చేయలేదు, చెడు చేయలేదు.
అవును.
అలాంటి గొప్ప వ్యక్తికి, ఒక గొప్ప వ్యక్తికి అరెస్టు నోటీసులు అంటే నేను చాలా బాధపడ్డా ఆ రోజు నేను.
ఓకే.
ఎందుకంటే ఏ ఆధారం లేని కేసు అది, చిన్న పోస్ట్ అనుకుంటా.
ఓకే. అవును.
మరి దునియాలో ఎంతో మంది పోస్టులు చేస్తున్నారు, మరి ఘోరంగా ట్విట్లు పెడుతున్నారు, ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియాలో ఎంతో మంది పెడుతున్నారు.
అవును.
కొన్ని సంవత్సరాలు ఉండొచ్చు అటు అది పోస్ట్ చేసి, ఎప్పుడో కొన్ని సంవత్సరాలు అయ్యిండొచ్చు అది.
అవును.
మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది అది?
అంటే ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది ఓన్లీ రివెంజెస్ తీర్చుకోవడానికే వచ్చిందంటారా?
ప్రభుత్వం వచ్చింది జనాల్ని పట్టించుకోవడానికి, పబ్లిక్ని పట్టించుకోవడానికి. ఇలాంటి ఇప్పుడు అంటే ప్రభుత్వం వచ్చింది కేసులు పెట్టడానికా, అంటే రెవెన్యూ తీసుకోవడానికా?
అదే అంటున్నా. అప్పటి ప్రభుత్వంలో జరిగిన కేసెస్ అన్నీ ఇప్పుడు ఓపెన్ చేయడానికే వచ్చిందా ఈ ప్రభుత్వం?
ఇలా కేసు పెట్టేది ఉంటే మరి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి పెట్టాల్సింది, అంతే కదా.
అంటే ఈ ప్రభుత్వాలనేవి వీళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వీళ్ళు చూసుకోవడానికి, రివెంజెస్ తీర్చుకోవడానికే వస్తున్నారా? లేదంటే జనాలకి అభివృద్ధి చేయడానికి వస్తున్నారా?
ప్రభుత్వం వచ్చింది అభివృద్ధి చేయడానికి, ఇలాంటి కేసులు పెట్టడానికి కాదు.
బట్ రియాలిటీగా అది జరగడం లేదు కదా!
నేను అనుకుంది ఒకటే, ఏ ఆధారం లేని కేసు. ఒక అవులేగాడు అంటాడు ట్వీట్లో ఒక మెసేజ్ పెడతాడు, ఒక అవులేగాడు మంచి మంచి సినిమాలు చేశాడు, ఏ సినిమాలు కూడా రక్త చరిత్ర చేశాడు, అన్ని సినిమాలు చేశాడు, ఇప్పుడు చూడు దాచుకొని తిరుగుతున్నాడు అంటాడు. నీకు కనిపించాలా సార్? ఎవరికి కనిపించాలి? ఎందుకు కనిపించాలి సారు?
హ్మ్.
ఆర్జీవి గారు ఎవరికి ఎందుకు కనిపించాలి? ఆయన పనులు ఆయనకు ఉంటాయి, ఆయన బిజీ అని ఉంటాడు, ఆయన ప్రవేశం ఆయనకు ఉంటుంది. కనిపించాలంటే కనిపిస్తున్నాడు కదా, ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు కదా, ఇంకేం కావాలి?
అవును.
అవునా కదా, ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు కదా.
ఇస్తున్నా. రీసెంట్‌లీ సందీప్ రెడ్డి వంగ గారు ఆర్జీవీ గారిని ఒక క్వెషన్ అడిగారు. మళ్ళీ ఒక మూవీ తీయాలి అని. ఎలాంటి మూవీ ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు? మళ్ళీ ఒక 'శివ' లాంటి మూవీ ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా?
శివ లాంటి మూవీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే. హర్రర్ గాని, యానిమల్ టైప్ కానీ ఏమైనా ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా?
శివ
పక్కా 'శివ'.
Hundred percent.
అసలు ఇప్పుడు ఆర్జీవీ గారిని అరెస్ట్ చేస్తే అప్పుడు మీరేం చేస్తారు? ఒక ఫ్యాన్‌గా?
ఒకవేళ బాస్ని ఆర్జీవి గారిని అరెస్టు చేస్తే పంజాగుట్ట సెంట్రల్ నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వరకు నేను డ్రైవర్ పైన తిరుగుతా.
టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా నేను.
గుర్తుపెట్టుకోండి అందరూ.
మళ్ళీ చెప్పాలా?
మీ ఇష్టం అది.
చెప్తున్నా కదా, పంజాగుట్ట సెంట్రల్ నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వరకు పక్క డ్రైవర్ పైన తిరుగుతా నేను.
హ్మ్. అంత ఇష్టం.
టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా నేను.
RGV గారితో మీకు మూవీ ఛాన్స్ వస్తే చేస్తారా పక్కాగా?
టూ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను నేను.
అప్పుడు కూడా రెమ్యూనరేషన్ తీసుకోకుండానే చేస్తారా?
ఈ చిన్న ఈ సినిమాలకే తీసుకోలేను నేను.
ఇవ్వలేదంటున్నారుగా మీరు. ఇవ్వలేదంటున్నారుగా.
ఇస్తాడేమని చూసినా వన్ రూపీ కూడా ఇవ్వలేదు.
మీరు అడిగితేనే కదా! అడగందే అమ్మ కూడా పెట్టదుగా.
మన వర్క్ చేయడం చూడలేదా వాళ్ళు?
ఏమో మీ వర్క్ కనిపించలేదేమో.
అలా అనుకుంటే ఎలా?
ఏమో సీన్స్ ఉన్నాయి అంటున్నారు కదా అందులో. మేబీ అందుకోసం.
అంటే ఓపెనింగ్ షాట్ నా మీద పెట్టాడు ఆయన.
ఓకే.
ఓపెనింగ్ షాట్ నా మీద ఓపెనింగ్ షాట్ పెట్టిండు. సో మధ్యలో మళ్ళీ ఆ హీరోయిన్ టాబ్లెట్ వాళ్ళ మమ్మీకి స్టమక్ వస్తే టాబ్లెట్ కోసం అని బయటకు వస్తుంది.
ఓకే.
అక్కడ మేము తాగి బైక్ల పైన వస్తుంటాం. అప్పుడు నా హెయిర్ ఉంటుంది అప్పుడు దాంట్లో, అంతే రెండు సీన్లలో ఉంటాను నేను.
ఓకే. అంటే శ్రీకాంత్ రెడ్డి గారు మెయిన్‌లీ మొత్తం అతనే చూసుకోవాల్సిన అవసరం ఏంటి? డైరెక్షన్ గాని, ప్రొడ్యూసర్ గాని అన్నీ అతనే. హీరో కానీ.
అది ఆయనకే తెలియాలి. అది
మీకు తెలీదు.
చెప్పేటప్పుడు ఉండాలి ఫస్ట్. ఒక సినిమా చేసేటప్పుడు ఒక చిన్న సీన్ చేయాలంటే డైరెక్టర్ ఉండాలి, ఆర్ట్ డైరెక్టర్ ఉండాలి, అసిస్టెంట్ డైరెక్టర్ ఉండాలి.
ఓకే. అవును.
వీళ్ళందరూ కలిసి ఒక చిన్న సీన్ చేయొచ్చు, అంతేనే కదా మరి.
ఓకే.